నమస్కారం జూన్ మాసం ఇరవై ఒకటవ తేదీ శనివారం రోజున సింహరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గా మాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు గాని శారీరకంగా గాని మానసికంగా గాని ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేది నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన సింహరాశి వారు ప్రారంభించబోయే పనుల్లో ఆటంకాలు తొలగిన మనోబలంతో విజయాలు సిద్ధిస్తాయి ప్రతిభతో విజయాలను అందుకుంటారు అదృష్టం వరిస్తుంది ఆర్థికంగా అనుకూల ఫలితాలు వెలువడిన సమాజంలో గుర్తింపు లభిస్తుంది ఆత్మీయ సలహాల వలన మీరు చేకూరుతుంది బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది మనోధైర్యంతో ముందుకు సాగితే చిన్న చిన్న సమస్యలను కూడా పరిష్కరిస్తారు గృహ వాహన యోగాలు ఏర్పడిన దగ్గర వారి సహకారంతో మేరీ ఫలితాలను అందుకుంటారు చేపట్టే పనుల్లో శ్రమ పెరగకుండా వృద్ధి వ్యాపారంలో అనుకూలమైనటువంటి నిర్ణయాలను ఆర్థికంగా బాగుంటుంది సమస్యలను పరిష్కరించి శత్రువులపై ప్రారంభించబోయే పనుల్లో ఆటంకాలు ఎదురవ్వకుండా జాగ్రత్త వహిస్తారు తోటి వారి సహకారం లభిస్తుంది మానసిక బలం తగ్గకుండా చూసుకుంటారు ఆర్థిక నష్టం జరగకుండా చూసుకుంటారు సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి కీలక విషయాలను ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు వ్యవహరిస్తే మౌనమే కలహం నాస్తి అన్న వాక్యాన్ని దృష్టిలో సాగుతారు పట్టుదలతో విజయాన్ని సాధిస్తారు అధికారులతో అనుబంధాలు ఏర్పడిన కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది తోటివారి సహకారంతో అనుకున్న ఫలితాలు సిద్ధిస్తాయి ఆటంకాలు తొలగిన మందు చూపుతో వ్యవహరిస్తారు ఓర్పు సహాయంతో ముందుకు సాగుతారు మీ యొక్క ఆలోచనలు అందరి ప్రశంసలు అందుకుంటాయి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు ప్రయాణాలలో అప్రమత్తంగా ఉంటారు అవసరానికి తగిన సహకారం లభిస్తుంది బంధుమిత్రులను కలుపుకుని పోవడం చాలా మంచిది ముఖ్యమైనటువంటి విషయాలలో ఆనందం తగ్గకుండా చూసుకుంటారు వ్యాపారంలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు మనోవిచారం తొలగన సుఖ సంతోషాలతో గడుపుతారు చక్కటి ప్రణాళికతో వ్యాపార లాభాలు ఏర్పడిన మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి ఆత్మవిశ్వాసంతో విజయాన్ని సాధిస్తారు ఓర్పు సహనంతో శుభ ఫలితాలు అందిన అనవసరమైనటువంటి విషయాలు ఎన్ని తట్టుకుని ముందుకు సాగుతారు మనోధైర్యం పెరుగుతుంది ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడవద్దు మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు బంధుమిత్రులను కలుసుకుంటారు ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తారు ఆనందంగా గడుపుతారు తెలివితేటలతో ఆలోచించి కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు కొన్ని చర్చలు మీకు లభిస్తాయి మీ యొక్క శ్రమ ఫలిస్తుంది అవసరానికి తగిన సహకారం లభిస్తుంది కుటుంబ సభ్యుల నుంచి సంపూర్ణ సహకారం లభిస్తుంది ఆర్థిక సహకారం ఏర్పడుతుంది అదేవిధంగా వృత్తి వ్యాపారంలో శ్రద్ధ అవసరం ఆత్మవిశ్వాసం పెరుగుతుంది అనవసరమైనటువంటి వివాదాలలో చిక్కుకోకుండా జాగ్రత్త వహిస్తారు దూరంగా ఉంటారు మిశ్రమ పెద్దల ఏర్పడిన ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు అదేవిధంగా చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి అదృష్ట ఫలితాలు సిద్ధిస్తాయి గతంలో ఆగిన పనులు పూర్తి చేస్తారు కుటుంబ సభ్యుల సహకారం సంపూర్ణంగా ఏర్పడుతుంది మీ యొక్క మంచితనంతో అందరినీ